ఎన్నో ఈతనా ఇది?
మూడో ఈతనా.
మూడో ఈత. ఏ ఊరన్నా మీది?
సిద్ధవటం.
సిద్ధవటం. గేదె మీకు మన ఇచ్చే తీసుకున్నారా?
బాగుంది.
మీకు ఎట్ట తెలుసు గేదె ఉందని?
యూట్యూబ్ కదా.
యూట్యూబ్లో చూసి తెచ్చారు. ఓకే.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఈ రైతులు వచ్చేసి ఫస్ట్లో మీరు చూశారు కదా, ఆ రైతులేనండి వీళ్ళు కూడా. అయితే ఫస్ట్ వచ్చేసి డెలివరీ అయినటువంటి గేదె కోసం వచ్చారు. ఈ గేదె కొంచెం డిఫాల్ట్ ఉందని మేము ఆల్రెడీ చెప్పామండి. రైతు కూడా చెప్పారు మాకు మోసం చేయకుండా, అయ్యా ఒక రొమ్ముకైతే పాలు రావడం లేదు, గేదె డెలివరీ 3 రోజులైంది, అదేదో అడ్డపడుతుంది అయ్యా అని చెప్పారు ఆల్రెడీ. దారులు కూడా కరెక్ట్గా వస్తున్నాయి, మంచి దారులు వస్తున్నాయి, చూసుకోవచ్చు. ఏందయ్యా ప్రాబ్లం అంటే లాస్ట్ ఒక రొమ్ములో వెనక రొమ్ము వైపు లాస్ట్లో కొంచెం గడ్డమారి తగులుతుంది, అది మీకు చూపిస్తాను లాస్ట్ అయినా సరే తగులుతుంది అయ్యా. మీరు ఏదైనా ట్రీట్మెంట్ చేసి తీసుకుంటారంటే ఇబ్బంది ఏం లేదు, తీసుకెళ్ళవచ్చు, ఇందులో మోసం ఏం లేదయ్యా, మీకు ముందే చెప్తున్నామన్నారు. సర్లేండి చూద్దాం, మాకు ఏదైనా నచ్చితే తీసుకుంటామని చెప్పేసి మేము దగ్గరకు వచ్చాం. దగ్గరకు వచ్చి పొదుగు అంతా చూసామండి, 4 రొమ్ములు చూసాం. పైనంతా మెత్తగా ఉంది, కింద లాస్ట్కి వచ్చేసరికి కొంచెం గట్టిగా తగులుతుంది, అక్కడ మాత్రం కొంచెం గట్టిగా తగులుతుంది. సరే అని మా డాక్టర్కి తెలిసిన డాక్టర్ ఉంటే వెటర్నరీ డాక్టర్కి ఫోన్ చేస్తే అది ఒక 5-6 వేలు ఖర్చు అయితే అవుతుంది, ట్రీట్మెంట్ అయితే చేసుకోవాలి. చేసుకున్నా సరే అది ఖచ్చితంగా నయం అవుతుందని నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను, ఒక్కొక్కసారి కావచ్చు, కొన్నిట్లో కాకపోవచ్చు అని చెప్పారు. చెప్పిన తర్వాత మాకు కొంచెం డౌట్ అనిపించింది. సరే అని చేసేసి గేదెనైతే అన్ని విధాలుగా చెక్ చేసుకున్నాం. పాలు వచ్చేసి అక్కడ మాత్రం రావడం లేదు, పైనంతా బాగా మెత్తగా ఉంది, కింద మాత్రం రాలేదు. రాకపోయేసరికి ఒక్కోసారి వస్తున్నాయి, మళ్ళీ సన్నదారి వస్తుంది. అది ఏదైనా ట్రీట్మెంట్ చేసుకుంటే పోతుందని కూడా చెప్పారు. చెప్పినా సరే ఈ రైతుకు ఎందుకో నచ్చలేదు. గేదె అయితే చాలా బాగుంది, పాలు కూడా మంచిగా పాలిస్తుంది, 3 లీటర్లు పాలిస్తుంది. చూడండి సన్నదారి వస్తుంది, అది ఒక్కోసారి వస్తుంది కొస్తను పట్టుకుంటే, పైనుంచి లాగితే మాత్రం రావడం లేదు. సరేనే ఆ గేదె వద్దనేసి ఈ గేదె కోసం చూపించామండి. మళ్ళీ తర్వాత ఈ గేదె అయితే నచ్చింది, చూస్తాను ఎంటమెడిదే. అయితే ఈ గేదె డెలివరీ కావడానికి ఇంకా టైం పడుతుందండి, టైం పడుతుంది, నెల రోజులు టైం పడుతుంది. నెల రోజులు టైం పట్టినా సరే మాకు ఈ గేదె బాగా నచ్చిందన్న, మాకు ఇది ఇప్పించండి అని చెప్పారు. మా దగ్గరకు వచ్చారంటే మేము ఒక గేదెతో పాటు మరో 10 గేదెలు చూపిస్తాం, మీకు ఏది నచ్చితే అదే తీసుకెళ్ళొచ్చు. ఈ గేదెని అయితే చూపించామండి. మాకు ఆ రైతు కూడా ఏం మోసం చేయలేదండి, అతను ఆల్రెడీ మనకు చెప్పిండ్రు, అయ్యా పొదుగైతే కొంచెం డిఫాల్ట్ ఉంది, లాస్ట్ ఒక రొమ్ముకైతే ఈ మాదిరి గడ్డ మాదిరి ఉంది, గేదె డెలివరీ 3 రోజులు అయింది, మీకు ఇష్టమైతే తీసుకెళ్ళండి, లేదంటే లేదని చెప్పారు. సరే అన్న ఒకసారి చెక్ చేసుకుంటాం, మా డాక్టర్తో మాట్లాడతామని చెప్పి చూసుకుంటే వాళ్ళకి నచ్చలేదు. నచ్చకపోయేసరికి ఈ గేదెను ప్రిఫర్ చేశాం. ఈ గేదె నచ్చింది. నెల రోజులు టైం పట్టినా సరే మాకు ఈ గేదె బాగా నచ్చిందన్న, మా ఇంట్లో కూడా ఇటువంటి గేదె ఉంది, అది ఇది రెండు బాగా సరిపోతుంది, బాగా నచ్చిందన్న అని చెప్పారు. ఈ గేదెను చూసుకోవచ్చు. గేదె అయితే మంచిగా ఉంది, ఇంకా నెల రోజులు టైం పడుతుంది. పాలు అయితే గ్యారంటీ ఇచ్చారండి, ఉదయం 4 సాయంత్రం 4 ఇస్తుంది అయ్యా పాలు గ్యారంటీ. ఇది నేను రైతు దగ్గరే కొన్నాను, నాకు ఎటువంటి గ్యారంటీ అయితే ఇచ్చారు మాకు. రైతు దగ్గరే, మాకు తెలిసిన వాళ్ళ దగ్గరే కొన్నానని చెప్పారు ఈ రైతు. గేదెని అయితే చూసుకోవచ్చు, పొదుగు ఇంకా చేస్తుంది, ఇప్పుడిప్పుడు పడుతుంది పొదుగు. రైతు వచ్చేసి 66,000 చెప్పారండి రేటు. మొత్తం వివరాలు కూడా రైతుతోనే మాట్లాడిస్తాం. వీళ్ళు వచ్చేసి కడప జిల్లా సిద్ధవటం నుంచి వచ్చారండి. సిద్ధవటం మా దగ్గర నుంచి 34 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గేదె నుండి సిద్ధవటానికి 34 కిలోమీటర్లు ఉంటుందండి. వాళ్ళు వచ్చి తీసుకెళ్లారు, బేరం ఆడుకున్నారు. ఆ రైతు మాటల్లో కూడా మీరు ఒకసారి వినండి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు.
నా ఎంత చెప్పినావు నేను గేదె?
66,000 చెప్పినా.
66,000 చెప్పినావు. వాళ్ళు కొన్న వాళ్ళ?
వాళ్ళు కొన్నాళ్ళు.
ఎంత కొన్నావన్నా?
62,000.
62,000. మీకు ఈ గేదె నచ్చిందా?
బాగుంది.
ఎన్ని రోజులకి ఎంతదన్నా ఇది?
ఓ 15 రోజుల టయానికి ఇంత.
ఓ 10 రోజులు టైం పడుతుంది. పాలు ఎన్ని గ్యారంటీ ఇచ్చారు?
15 రోజులు. 4, 3.5 ఇచ్చాను.
పొద్దున్న 4, సాయంత్రం 3.5.
3.5.
పాలు ఇస్తుందా?
పాలు గ్యారంటీ.
పాలు గ్యారంటీ. ఎన్నో అవుతున్నా ఇది?
మూడో ఈతనా.
మూడో ఈత. ఏ ఊరన్నా మీది?
సిద్ధవటం.
సిద్ధవటం. గేదె మీకు మన ఇచ్చే తీసుకున్నారా?
బాగుంది.
మీకు ఎట్ట తెలుసు గేదె ఉందని?
యూట్యూబ్ కదా.
యూట్యూబ్లో చూసి తెచ్చారు. ఓకే.
అయితే మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వీళ్ళు మనకు పరిచయం అయ్యారు, ముందైతే తెలియదు మనకు. ఆల్రెడీ ఒకసారి గేదెని ఇప్పించాను, మళ్ళీ అదే నమ్మకంతో మన దగ్గరికే వచ్చి మరో గేదెని కావాలన్నా అని చెప్పేసి మనకు ఈ గేదెని తీసుకెళ్లారు. మీరు ఎప్పుడైనా సరే మాకు గేదె కావాలనుకుని మీరు వచ్చినారంటే ఒక గేదెతో పాటు మరో 10 గేదెలు చూపిస్తాను. మీకు ఏది నచ్చి మాకు ఇది బాగుందంటేనే మేము అది మాట్లాడతామండి. మిమ్మల్ని బలవంతం ఏం పెట్టము. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే మేము తీపిస్తాం. ఇది అన్నీ కనుక్కున్న తర్వాత ఈ గేదెని తీసుకోవడం జరిగింది. అలాగే ఇటువంటి గేదెలు మా యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎవరైనా సరే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒకసారి ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.